ఉదయం ఆరు గంటలు లేచాం మేము. ఉదయం ఆరు గంటల నుంచి టీ పెట్టు టీ పెట్టు టీ పెట్టు అంటే ఇంటి కోడలకి కరెక్ట్గా తొమ్మిది అయింది టైము. చూడండి మీకు అంటే సెల్ఫీ కెమెరాలో మీకు కనబడతలేదు చూడండి. తొమ్మిది అయింది. తొమ్మిది గంటలకి ఈ ఇంటి కోడలు ఎనిమిదిన్నర లేచి తొమ్మిది గంటలు టీ పెడుతుంది. అది
కోడలు ఎవరు అత్తకి ఇప్పుడైనా టీ ఇస్తారండి? ఈ టైంకి ఇస్తారా?
ఇస్తారా చెప్పండి?
మీ కోడలు ఈ టైంకి ఇస్తారా టీయా?
ఉండండి మస్తు. మీ ఇంటి కోడలు ఎన్ని గంటలకి ఎత్తుందండి? మా ఇంటి కోడలు చూడండి దొంగదా బుర్రెట్టి చూస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు టీ పెట్టింది, నాలుగు సార్లు అడిగితే ఇప్పుడు టీ పెట్టింది. ఒకటి ఇయ్యాలా వద్దా?
అయ్యా ఏయ్ టంగ్ బయటికి వెళ్ళాలని టీ పెట్టమంటే ఇదిగా ఇదిగా
ఇప్పుడే ఇప్పుడే ఒకసారి తమ కెమెరా. అసలు నిజం ఏంటంటే పొద్దున్న ఆల్రెడీ టీ తాగేసారు వీళ్ళు.
వద్దు, సీక్రెట్ తెలిసిపోయింది.
అదప్పుడు తెలిసిపోయింది నీకు.
పాపం నన్ను నేను లెక్క ఉన్న వాళ్ళు టీ పెట్టుకొని తాగేశారు.
అది మేము టీ తాగినట్టు దీనికి చెప్పలేదు.
ఏదైనా సీక్రెట్ చేద్దాం అనుకుంటా అక్కడ తుస్సు అయిపోద్ది.
వీళ్ళు ఇప్పుడు మా వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలే. నాకు ఏంటి చెప్పరు పాపం, వాళ్ళే చేసుకో.
సరే బాయ్ బాయ్, హ్యాపీ సండే.